హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఏపీపీఎస్సి గ్రూప్ టూ మరియు ఏపీ Constable యాప్స్ ఆస్పిరెంట్స్ అందరికీ నమస్తే. వీడియోలో చాలామంది అభ్యర్థులు ఏ దారిలో వెళ్ళాలి అర్థం కాని పరిస్థితులు అయితే ఉన్నారు. అటు గ్రూప్ టూ, ఇటు Constable. Constable prelims pass అయిన వాళ్ళు సగానికి పైగా అభ్యర్థులు కూడా గ్రూప్ టూ ప్రిలిమ్స్ క్వాలిఫై అవ్వడం జరిగింది. మరి మేము మెయిన్స్కి ప్రిపేర్ అవ్వాలా, లేదా కానిస్టేబుల్కి ప్రిపేర్ అవ్వాలా, లేదా రెండింటికి మేనేజ్ చేసుకుని ప్రిపేర్ అవ్వచ్చా అవ్వలేమా అనే డౌట్స్ చాలామంది అభ్యర్థులకైతే నైంటీ పర్సెంట్ అభ్యర్థులకు క్వాలిఫై అయిన Constable అభ్యర్థులందరికీ కూడా ఉన్న డౌట్ ఏంటంటే ఇదే డౌట్. కాబట్టి నేను చెప్పేది ఒకటి, గ్రూప్ టూ నాలుగు సబ్జెక్టులు కేవలం, Constable అయితే తొమ్మిది సబ్జెక్టులతో క్లియర్ చేసే ఎగ్జామ్. ఓకేనా? మరి నాలుగు సబ్జెక్టులలో దీనికి సంబంధించి గ్రూప్ టూ ప్రాసెస్ ఏంటంటే జూలై ట్వంటీ ఎయిత్న మనకు ఈ యొక్క మెయిన్స్ జరిగే అవకాశం ఉన్నట్టు సమాచారం. కానీ ఆల్రెడీ డేట్ ఇచ్చారు, ఓకేనా? కానీ రెండు నెలలు పోస్ట్ పోన్ చేయాలి అంటూ మనకి ఇక్కడైతే ప్రస్తుతము ఈ యొక్క ప్రభుత్వ పెద్దలకైతే వినతి పత్రాలు అయితే అందజేయడం జరిగింది. మరి యాక్సెప్ట్ చేసినట్లయితే ఖచ్చితంగా చేస్తుంది, అందులో ఎటువంటి డౌట్ లేదు, చేస్తుంది. చేసినట్లయితే మనకి ఇక్కడ చూసినట్లయితే క్లియర్గా రెండు నెలలు ఇచ్చినట్లయితే October ten to fifteen mains exam అనేది కండక్ట్ చేసే అవకాశం ఉంటుంది గ్రూప్ టూ గురించి. క్లియర్ కదా? ఓకే. ఇప్పుడు Constable గురించి అయితే తొమ్మిది సబ్జెక్టులు ఇందులో ఉన్నాయి. ఇందులో ఉండే ఏంటంటే కేవలం మూడు సబ్జెక్టులు మాత్రమే. లాస్ట్ టైం ఒక వీడియో చేసిన ఆ వీడియోలో క్లియర్గా చెప్పాను. ఒక పాలిటీ ఎకానమీ తప్పక మిగతా రెండు కూడా కానిస్టేబుల్లో వెయిటేజ్లో లేదు. ఓకేనా? మీకు తెలిసిన విషయమే, ఒక పాలిటీ ఎకానమీ తప్పక. ఓకేనా? మరి వీటిని మరి బ్యాలెన్స్ చేసుకుంటూ ప్రిపేర్ అవ్వచ్చా, రెండింటికి కంబైన్డ్గా ప్రిపేర్ అవ్వచ్చా? చాలా చాలా కష్టం. ఎందుకంటే ఇది చూసినట్లయితే నాలుగు సబ్జెక్టులు చాలా తీవ్రంగా అంటే ఎక్కువగా సిలబస్ ఉంది. వీటిని మేనేజ్ చేసుకుంటూ వీటిని ప్రిపేర్ అవ్వాలంటే చాలా కష్టం. ఏదైనా ఒక దారిని ఒక మార్గాన్ని ఎంచుకోవాలి, అదైతే కన్ఫామ్. ఏదో ఒకటి మీరు త్వరగా నిర్ణయించుకుంటే మీ యొక్క ప్రిపరేషన్లో ముందడుగు వేసే అవకాశం ఉంటుంది, ముందు ముందు స్థానంలో ఉండే అవకాశం ఉంటుంది. మరి దీనికి సంబంధించి చూసినట్లయితే Constable July thirteen case clear అవుతుంది. ఆగస్ట్ ఈవెంట్స్ ఆగస్ట్ ఎండింగ్న మనకు ఈవెంట్స్ అప్డేట్ వచ్చే అవకాశము, సెప్టెంబర్లో ఈవెంట్స్ జరిగే అవకాశము. చాలామంది అడుగుతున్నారు సెప్టెంబర్లో వర్షాకాలం కదా ఎలా పెడతారని. మరి పెట్టారు కదా, ఎస్ఐ ఎస్ఐ ఈవెంట్స్ పెట్టారు కదా, ఆగస్ట్ ఎండింగ్లో స్టార్ట్ అయింది, సెప్టెంబర్లో జరిగాయి కదా ఈవెంట్స్. కాబట్టి ఎటువంటి వర్షాకాలం అని ఇట్లా ఎండాకాలం ఏం సంబంధం లేదు, దానికి దాని గురించి ఆలోచించవద్దు. ఖచ్చితంగా జరుగుతాయి ఈ సెప్టెంబర్లో ఈవెంట్స్. ఓకేనా? జూలై థర్టీన ఖచ్చితంగా కేసు క్లియర్ అవుతుంది. అక్టోబర్ ఎండింగ్ లేదా నవంబర్ ఫస్ట్ వీక్న మెయిన్స్ ఎగ్జామ్ అయితే కండక్ట్ చేసే అవకాశం ఉంటుంది. అక్టోబర్ ఎండింగ్ లేదా నవంబర్ ఫస్ట్ వీక్న. అప్పట్లోపు మనకి ఇక్కడ వచ్చేసి ఈ యొక్క group two mains exam clear అవుతుంది. మరి ఇది ఒక క్లియర్ అయిన తర్వాత ప్రిపేర్ అవ్వచ్చా వీటికంటే? ఓకే, ప్రిపేర్ అవ్వచ్చు. కానీ మీరు ఇక్కడ ఈవెంట్స్ కోసం అని టైమింగ్, దానికోసం టైమింగ్ కేటాయించాలి. గ్రూప్ టూ అభ్యర్థులైతే, రెండింటికి ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులైతే ఇక్కడ వెంటనే మీరు ఈ యొక్క ఈ ఓన్లీ మనకి గ్రూప్ టూలోని నాలుగు సబ్జెక్టులలో ఉపయోగపడేది రెండు సబ్జెక్టులు, ఒకటి పాలిటీ, ఒకటి ఎకానమీ. ఇది పదిహేను మార్కులు వెయిటేజీ, ఇది పది మార్కులు Constable, అంటే టోటల్గా ఇరవై ఐదు మార్కులు. ఒకవేళ వస్తే ఏపీ హిస్టరీ నుండి ఒక ఐదు ప్రశ్నలు, అంటే ముప్పై మార్కులు నువ్వు చేయగలుగుతావు. ఇది గ్రూప్ టూకు ప్రిపేర్ అయితే Constable నువ్వు చేయగలిగే మార్క్స్ ఇవి. మరి కరెంట్ అఫైర్స్ అంటే ఆటోమేటిక్గా నువ్వు ప్రిపేర్ అవుతావు కాబట్టి అక్కడ ఈజీగా ట్వంటీ స్కోర్ చేయొచ్చు, అంటే ఒక యాభై మార్కులు చేయగలుగుతావు. ఇంకా మిగతా మిగతా సబ్జెక్ట్ మిగతా ఉన్నాయి కదా, మార్క్స్ కూడా ఉన్నాయి కదా, ఇంకా డెబ్బై ఐదు జీఎస్కి సంబంధించి చేయగలిగే చేయగలిగే మార్క్స్ ఉన్నాయి. అయ్యేంటి? జనరల్ సైన్స్, కరెంట్ అఫైర్స్, అదేవిధంగా జాగ్రఫీ, అదేవిధంగా ఇండియన్ హిస్టరీ, ఈ విధంగా ఇవన్నీ చూసుకున్నట్లయితే ఈ విధంగా ఉంది. కాబట్టి వీటిని నేను బ్యాలెన్స్ చేసుకుని ప్రిపేర్ అవ్వాలా, ఆ యొక్క టెన్ ఫిఫ్టీన్ డేస్లో ప్రిపేర్ అవ్వచ్చా అంటే చాలా కష్టం. ఒకటే చెప్తున్నాను, నిర్ణయించుకోండి. మీ చేతుల్లోనే మీ జీవితం మీ చేతుల్లోనే ఉంది. ఒకటి, గ్రూప్ టూ మీద ఫోకస్ పెడితే ఖచ్చితంగా నేను కొట్టగలన సత్తా నీలో ఉంటే స్టార్ట్ చేయి. లేదు నా వల్ల కాదు ఈ ఇయర్కి ఇటు ట్వంటీ ట్వంటీ ఫోర్కి నేను నేను Constable కొడతాను అనుకుంటే వెంటనే విత్ ఇన్ సెకండ్లలో ఒక్క నిమిషం సెకండ్ కూడా ఆలస్యం చేయకుండా వెంటనే Constable యొక్క ప్రిపరేషన్ మళ్ళీ రీస్టార్ట్ చేయండి. అది నేను ఒకటే చెప్తున్నాను, ఎవరు ఎన్ని చెప్పినా కూడా నమ్మొద్దు, ఓకేనా? మీ యొక్క అంటూ ఒక మనస్సాక్షి ఉంటుంది. నేను ఇప్పుడు చెప్పిన వెంటనే గ్రూప్ టూ పక్కన పెట్టి Constable చదవడం కాదు, మీకంటూ ఒక మనస్సాక్షి ఉంటుంది. నేను చదవగలనా, నీ సత్తా ఏంటి, నీ దమ్ ఏంటి అనేది నీకు తెలుసు బాగా. అంటే నీ ప్రిపరేషన్ లెవెల్ ఏ విధంగా ఉంటుంది, నేను మే అసలు మేనేజ్ చేయగలుగుతున్నా, నా మైండ్ సెట్ ఎంత అనేది నీకు మాత్రమే తెలుసు. పక్కన వాళ్ళు చెప్పే కంటే నీకు మాత్రమే తెలుసు. కాబట్టి పక్కన వాళ్ళు చెప్పారని చెప్పి నువ్వు చ నేను గ్రూప్ టూ మీద పెట్టడం లేదా గ్రూప్ టూ వదిలి Constable మీద పెట్టడం అనేది కరెక్ట్ కాదు, ఓకేనా? కాబట్టి నీ లైఫ్ నీ చేతుల్లోనే ఉంది. ఏదైనా సరే ఒక ఒకదాని మీద ఫోకస్ పెట్టినా కూడా అది కూడా మిస్ చేసుకోకుండా ఉండు చాలు, ఓకేనా? మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మీ యొక్క తమ్ముడిగా, మీ యొక్క బ్రదర్గా మీకు చెప్తున్నాను, మీ అన్నగా. కాబట్టి దయచేసి వినండి, ఎవరో ఏమో మాటలు చెప్పారని నమ్మొద్దు. మీ యొక్క ప్రిపరేషన్, మీ యొక్క లెవెల్, మీ యొక్క స్టాండర్డ్ అనేది మీ చేతిలో మీ మీకే తెలుసు. కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ మనసాక్షి ఉంటుంది, ఒకసారి ప్రశాంతంగా ఆలోచించి మీ యొక్క నిర్ణయం తీసుకోండి. గ్రూప్ టూనా ఓకే, ఫుల్ ఫోకస్ పెట్టేసే. ఇంకా ట్వంటీ ఎయిత్న జరిగే అవకాశం ఉండదు, రెండు నెలల సమయం ఉంటుంది, అట్లాగని తొంభై రోజుల సమయం ఉంటుంది. కాబట్టి మీరు అరవై రోజులు కంప్లీట్ చేసుకుంటే మిగతా ముప్పై రోజులు రివిజన్ చేసుకోవచ్చు. Constable అయితే హ్యాపీగా ప్రిపేర్ అవ్వచ్చు, ఎప్పటి నుంచి స్టార్ట్ చేసినా కూడా హ్యాపీగా ప్రిపేర్ అవ్వచ్చు, ఓకేనా? క్లియర్ కదా? క్లియర్గా మీకు అర్థమయ్యే విధంగా నేను చెప్పాను అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఏదైనా ఒకదాని మీద ఫోకస్ చేయండి, రెండింటి మీద ఫోకస్ చేస్తాను అంటే కుదరదు. గ్రూప్ టూ చదివిన అభ్యర్థి Constable కొట్టలేడా? ఇలాంటి డౌట్స్ వద్దు, ఇలాంటి క్వశ్చన్స్ వద్దు. ఇది ఉద్యోగం, ఇది ఒక గవర్నమెంట్ ఉద్యోగం సాధించాలనే ఒక పట్టుదలతో ఉన్నప్పుడు అది కేవలం ఇక్కడ ఎంత డిఫరెంట్గా ఉందో ఆలోచించండి. సబ్జెక్టులు కాడ చూడండి, మీరు ఉద్యోగం కాడ కాదు, ప్రిపరేషన్ కాడ కాదు కావాల్సింది, ఓకేనా? మన సబ్జెక్టులు చూడండి, దేని మీద ఇక్కడ ఇక్కడ ఇచ్చిన ప్రతి సబ్జెక్ట్ కూడా డెప్త్కి పోవాలి. ఇక్కడ ఇచ్చిన ప్రతి సబ్జెక్ట్ యావరేజ్గా చదివినా కూడా Constable క్లియర్ చేయగలుగు చేయగలుగుతావు. కాబట్టి ఇక్కడ చెప్పేది ఏమిటంటే, ఇక్కడ నువ్వు డెప్త్కి వెళ్ళే సబ్జెక్టులు పాలిటీ ఎకానమీ చాలా తక్కువ వెయిటేజ్ కానిస్టేబుల్లో. ఆలోచించండి మీకు మీరే, ఓకేనా? Thank you friends, thank you.